హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్లోకి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు అయితే ఉన్నాయి అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం బ్రో అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, అన్నీ కూడా రెడ్ కలర్ పొట్టేళ్ళు అనమాట. 20 పొట్టేళ్ళు అయితే అమ్మకానికి పెట్టారు. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న ఎలాంటి పొట్టేళ్ళు, ఆవులు, గేదెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాలు వీడియో అనేది అయితే తీసి మా వాట్సాప్ నెంబర్ అయితే, మన ఛానల్ నెంబర్ అయితే స్క్రీన్ మీద ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే వాట్సాప్ చేసిన తర్వాత దాని ప్రైజు, దాని డీటెయిల్స్, దాని లొకేషన్ కనుక మాకు చెప్పారంటే కనుక మేము అనేది అయితే పోస్ట్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ పొట్టెల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం మన వెళ్ళి. అలాగే ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అయితే 20 రెడ్ కలర్ పొట్టెలు అనమాట. ఇలాగే దీని లైవ్ వెయిట్ ఒక్కొక్క దాని వచ్చేసి నుంచి అయితే 27 నుంచి 30 కేజీలు బరువుతో ఉన్నాయన్నమాట ఈ ఒక్కొక్కటి కూడా. అలాగే జత కలిపేసి 28,000 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 28,000 అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే దీనికైతే బేరం అనేది అయితే ఉంది ఫ్రెండ్స్, బేరం అనేది అయితే ఉందన్నమాట. అలాగే ఫ్రెండ్స్, దీని లొకేషన్ వచ్చేసి తెలంగాణ యాదగిరి భువనగిరి. దీని మండలం వచ్చేసి వలిగొండ. లొకేషన్ వచ్చేసి మాత్రం అదనమాట ఫ్రెండ్స్. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనటవచ్చు. ఆ రైతు నెంబర్ అయితే మేము టైటిల్ అనేది ఇచ్చాం ఫ్రెండ్స్. అలాగే ఫ్రెండ్స్ చూసుకుని ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా 20 రెడ్ అనమాట, రెడ్ పొట్టేళ్ళు. దీని వెయిట్ వచ్చేటప్పటికైతే 27 నుంచి 30 కేజీలు బరువుతూ ఉన్నాయన్నమాట ఇవన్నీ కూడా. అలాగే జత వచ్చేసి అయితే 28,000 అయితే చెప్తున్నారు, 28,000 అయితే చెప్తున్నారు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనవచ్చు. అలాగే దీనికి అయితే బేరం అయితే ఉంది ఫ్రెండ్స్.